Hi students and parents, మరి V I T Vellore Institute of Technology V I T triple E twenty twenty five date అయితే అయిపోతుంది. మరి ఆల్రెడీ ముప్పై ఒకటి థర్టీ ఫస్ట్న అయితే ఇది లాస్ట్ డేట్గా అయిపోతుంది. మరి కొ- ఎవరైనా మీరు ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే నేను విఐటిలో జారాలి అని అంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు Apply చేసుకోండి. VIT వెల్లూరు, చెన్నై, ఆ, ఇక్కడ ఏపీలో ఉంది. మరి ఏపీ భోపాల్, ఇక్కడ నాలుగు క్యాంపస్లు అయితే ఉండటం అయితే జరిగింది. మరి మరి civil engineering, electronics and communication, electronics instrumentation అన్నీ మరి బ్రాంచెస్ అయితే ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, కొంతమందికి మరి స్టూడెంట్స్ అందరికీ తెలుసు కాబట్టి మరి ప్రతి ఒక్కరికి Apply చేసుకోండి త్వరగా. మరి దీని ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే March thirty first last date for apply online application submission March thirty first అమ్మ. ఇంకా మనకి మరి ఈరోజు నేను వీడియో చేస్తుంది ఇరవై ఏడో తారీఖు. ఇరవై ఏడు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, నాలుగు రోజులు మాత్రమే మీకు ఉంది సమయము. సమయము లేదా మిత్రము అన్నట్టు మీరు అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. మరి అయిపోయిన తర్వాత అయ్యో నేను V I T Vellore Institute of Technology miss అయ్యానని బాధపడొద్దు. మరి మరి ఎగ్జామినేషన్ అయితే ఏప్రిల్ ఇరవై ఇరవై ఏడు వరకు జరుగుతుంది. రిజల్ట్స్ అయితే ముప్పై వచ్చేస్తాయి. మీరు కౌన్సిలింగ్ అయితే మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే మరి ఇంకా మరి ఇది భోపాల్ క్యాంపస్, వెల్లూరు, చెన్నై, ఆ, విట్టు హైదరాబాద్, విట్టు ఆ, విట్టు అమరావతి క్యాంపస్ కూడా ఉండి ఎలిజిబిలిటీ చూసినట్టయితే మరి ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చినట్టయితే వీళ్ళు జస్ట్ మ్యాథమెటిక్స్ నలభై ఉంటాయి, physics thirty five, chemistry thirty five, English ఐదు, మరి యాప్టిట్యూడ్ పది ఉంటాయి. ఇది బై ఎంపీసీ వాళ్ళకి. బైపీసీ వాళ్ళకి biology forty, physics thirty five, chemistry thirty five, English five, aptitude five ఉంటాయి. Examination hours two and half hours అయితే ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఇక్కడ మరి selection based on criteria rank అనమాట ఇది. ఈ rank candidates can up to one lakh eligible for all four campuses Chennai, Vellore, Chennai, A P, VIT Bhopal. Rank holders one lakh eligible for counselling A P for Bhopal campuses only. ఇది వెల్లూరు క్యాంపస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వెల్లూరులో కానీ చెన్నైలో కానీ ఏపీలో విట్ భోపాల్లో ఉంటారు. అయితే జ- వీళ్ళు ప్రోగ్రామ్స్ అయితే ఏరోస్పేస్, బయోటెక్నాలజీ ఆల్రెడీ ఇది ప్రాస్పెక్ట్స్ ఉందమ్మా, ఒకసారి మనం చూడండి. వీ- ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ ప్లస్ టూ మరి వీళ్ళు క్వాలిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగింది. మరి రిక్వైర్మెంట్ ఇచ్చారు. మరి బీటెక్ బయోటెక్నాలజీ సబ్జెక్టు. మరి online application form application form పదమూడు వందల యాభై రూపాయలు అయితే కట్టాలి మీకు. మీరు Apply చేసుకునే ప్రాసెస్ కూడా ఇక్కడ ఒకటి. అప్లికేషన్ మనం Apply చేసేటప్పుడు net bank, credit card, debit card, Paytm ద్వారా కూడా Apply చేయొచ్చు. నాన్ రిఫండబుల్. ఎగ్జామ్ ప్యాటర్న్ చెప్పాం కదా, మ్యాథమెటిక్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఎవరైతే బయాలజీ ఉంటే వాళ్ళు రాయాలి. ఈచ్ క్వశ్చన్ మనకి నాలుగు ఫోర్ చాయిస్ ఉంటే candidate should sub no negative marking for wrong ఆన్సర్స్కి ఏ నెగిటివ్. ఈజీగా ఎవరికైతే ఉంటుంది నేను వీటిలో జాయిన్ అవ్వాలంటే ఫీజు కట్టే కెపాసిటీ ఉంటే మరి లక్ష డెబ్బై వేలు సంవత్సరానికి కట్టాలమ్మా. ఈ లక్ష డెబ్బై వేలు ఎవరైతే కడతారో వాళ్ళకి ఈజీగా వచ్చే అవకాశం అయితే.
ఫీజు స్ట్రక్చర్ కూడా ఇచ్చాడు. ఆల్రెడీ మన వీడియోలో పెడతాం జరిగింది. Tuition fee one lakh seventy three thousand rupees, group బీకి అయితే one lakh ninety five thousand, caution deposit three lakhs three thousand rupees, total one seventy one lakh seventy six. Bhopal three thousand additional including group B. ఇక్కడ గ్రూప్ ఏ, గ్రూప్ బి అని కొన్ని ఉండటం అయితే జరిగింది. మరి చూడండి మీరు కూడా. ఇది ఏరోస్పేస్ గ్రూప్ ఏకి chemical engineering, electrical, electronics, fashion, electronics instrument, health care, civil engineering ఉంది. ఇది గ్రూప్ సి బిలో వచ్చేసి మనకి ఎక్కువ కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి అంతే. గ్రూప్ బిలో మెకానికల్ కూడా ఉండటం అయితే జరిగింది. మరి హాస్టల్లో కూడా హాస్టల్ లైఫ్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ చేరిన వాళ్ళకి హాస్టల్ లైఫ్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ లాస్ట్ డేట్ ఫర్ ముప్పై ఒకటి అనేది లాస్ట్ డేట్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. మరి twenty twenty seven April tentatively మరి ఎగ్జామినేషన్ అయితే డే రిజల్ట్స్ ముప్పయో తారీఖున ఏప్రిల్ వస్తాయి. May twenty twenty five tentative. ఇది స్టూడెంట్స్ మనకి ముప్పై ఒకటి మార్చ్ అయితే మరి జస్ట్ ఇన్ఫర్మేషన్కి ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. All the best student. మరి ఎవరైతే వెల్లూరు రాయాలనుకున్నారో వెల్లూరు కానీ, చెన్నై కానీ, ఏపీ కానీ, భోపాల్ నాలుగు క్యాంపస్లో ఉన్నాయి. మరి all the best student. Thank you, bye.